తెలుగువారు ఎక్కడ ఆపదలో ఉన్నా వారికి భరోసా కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని విశాఖ జిల్లా పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు పేర్కొన్నారు.
తెలుగువారు ఎక్కడ ఆపదలో ఉన్నా వారికి భరోసా కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని విశాఖ జిల్లా పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు పేర్కొన్నారు. ఈరోజు వారి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. నేపాల్లో తెలుగువారిని గుర్తించి 24 గంటల్లో వారి స్వస్థలానికి తీసుకొచ్చిన ఘనత మంత్రి లోకేష్ నడుపుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలపైన పూర్తి శ్రద్ధాశక్తులతో పనిచేస్తుందని తెలిపారు. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి తాడేపల్లికి పరిమితమయ్యారని ఎద్దేవా చేశారు.
ఆర్టీజీఎస్ కేంద్రాన్ని, ఆ వార్ రూమ్ని కూడా కమాండ్ కంట్రోల్ ఆఫీస్గా మార్చుకొని కేంద్ర సహకారంతో సుమారు 215 మందిని తెలుగువారిని వారితో స్వయంగా మాట్లాడి నేరుగా వారికి ఒక భరోసా, ఒక ధైర్యాన్ని కలిగించి అక్కడ వసతి ఏర్పాటు, అక్కడ ఎంబసీతో కూడా చర్చించి అక్కడ వసతి, ఫుడ్ ఏర్పాటు చేస్తూ వారిని విశాఖపట్నం, తిరుపతి ఇలా ఇతర ప్రాంతాలని తీసుకుని వచ్చి వాళ్ళకి ఇక్కడ ల్యాండ్ అయ్యి మళ్ళీ వాళ్ళ స్వస్థలానికి తీసుకెళ్లేటువంటి ఒక బృహత్తర కార్యక్రమం వాళ్ళ మాటల్లోనే చూపిస్తే అక్కడ వాళ్ళ కళ్ళ ఎదుటే ఒకవైపు దాడులు కానీ, కాల్చివేతలు కానీ, ఒక పర్యాటకుల తిరిగి వస్తామా రామా అనేటువంటి ఒక భయాందోళనలో ఉన్నటువంటి తెలుగువారికి ప్రభుత్వం పరిపాలన అంటే ఏంటో, సుపరిపాలన అంటే ఏంటో చూపించినటువంటి నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉండటం, చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడల్లో నారా లోకేష్ గారు సాంకేతికంగా ఉండేటువంటి, ఎందుకంటే అక్కడ ఉండేటువంటి ఫ్యామిలీస్ కానీ అక్కడ ఉండేటువంటి పర్యాటకుల్ని మ్యాపింగ్ చేస్తూ ఉన్న టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ వారు ఎక్కడైతే సేఫ్ ప్లేస్ ఉంటుందో అది కూడా ఐడెంటిఫై చేసి రియల్ టైంలో వాళ్ళకి సాయం అందించేటువంటి క్రమంలో టెక్నాలజీని కూడా ఉపయోగించుకోవడం, కేంద్ర సహకారాన్ని తీసుకోవడం, నేరుగా వారికి ధైర్యం చెప్పడమే కాదు, వారి ఊహించని విధంగా 24 గంటల్లో మాట్లాడిన 24 గంటల్లో వాళ్ళ స్వస్థలాల్లో ల్యాండ్ చేయడం అనేటువంటి వారు మాటల్లోనే ఈరోజు ప్రయాణికులు వచ్చినప్పుడు వారి మాటల్లోనే విన్నాం. ఒక బాధ్యతాయుతంగా ఈరోజు వ్యవహరించేటువంటి ఒక నాయకత్వం ఈ రాష్ట్రంలో ఉండటం.